ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. ప్రతి ఒక్క జీవితంలో వివిధ రకాలైన అనుభూతులు ఉంటాయి. వాటిలో ప్రేమ కూడా ఒకటి. ప్రేమ అనే అనుభూతి లేని మనిషి కఠినంగా ఉంటారు. చివరకు అడవిలో బ్రతికే మృగాలైనా సరే వాటి పిల్లల పట్ల ప్రేమ చూపుతాయి. ఈ ప్రపంచంలో వెలకట్టలేనిది తల్లి ప్రేమ. తరువాత ఇద్దరు ప్రేమికుల మధ్య ఉన్న ప్రేమ. చరిత్రలో ఎన్నో ప్రేమ కథలు ఇప్పటికీ మనకు వినిపిస్తూనే ఉన్నాయి. ఉదాహరణకు షాజహాన్ తన ప్రేమకు గుర్తుగా తాజ్మహల్ని కట్టించి తన ప్రియురాలికి బహూకరించాడు. దేవదాస్ పార్వతీల ప్రేమ కథ. ఇలా ఎన్నో ప్రేమ కథలు. అందులో కొన్ని సక్సెస్తో ముగిశాయి, కొన్ని ఫెయిల్యూర్గా మిగిలిపోయాయి. ప్రేమ అనేది నిలకడ లేని ఒక అనుభూతి. దీని వలన అనేక బంధాలు ఏర్పడతాయి. ఇది ఒకప్పుడు ఒకరి ఒకేలా ఉండదు. కాలంతో పాటు మారుతూ ఉంటుంది. కానీ పూర్తిగా అయితే పోదు. ఉదాహరణకు పిల్లలు చిన్నప్పుడు తన తల్లిదండ్రులను ఇష్టపడతారు. తరువాత యవ్వన దశలో వారి భార్య మీద, తరువాత అంత ప్రేమ తమ పిల్లల మీద చూపుతారు. అలా అని మిగిలిన వాళ్ళ మీద ప్రేమ చూపించడం మానేస్తారని అర్థం కాదు. ముందు చూపిన అంత ప్రేమ తరువాత ఉండదని అర్థం. అలానే ఈ ప్రేమ అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య ఎలా ముగిసిందనేది ఈ కథనం. ఒక పల్లెటూరులో మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఒక కుర్రాడు ఉండేవాడు. అతన్ని తల్లిదండ్రులు అంటే భయం, భక్తి, గౌరవం. పక్క ఊర్లో ఒక అమ్మాయి ఉండేది. ఆమె పేరు విజయ. ఆమె చాలా సౌందర్యవతి. కోపం కూడా ఎక్కువే. కానీ ఆ కోపం కూడా ఆమెకు చాలా అందంగా ఉంటుంది. ఆమెను చూస్తుంటే స్వర్గంలోని దేవత భూమికి దిగి వచ్చినట్లుగా అనిపిస్తుంది. ఆమె నవ్వినప్పుడు బుగ్గ మీద పడే సొట్ట పౌర్ణమి రోజు వచ్చే వెన్నెల కంటే ఎంతో అందంగా ఉంటుంది. కురులు కొండ మీద నుంచి కిందకు దూకే జలపాతంలా ఉంటుంది. ఆమె ముఖం తెల్లవారుజామున సూర్యుడి ప్రకాశంలా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషి స్వభావం తాను పెరిగిన పరిస్థితులు, ఎదురైన అనుభవాల మీద ఆధారపడి ఉంటాయి. అలానే ఆమెకు కూడా ఆ కోపం అలా వచ్చిందే. కానీ నిజానికి అది కోపం కాదు. ఆమెకు కూడా భయం ఎక్కువే. ఆ భయాన్ని కప్పిపుచ్చుకోవటానికి కోపం అనే ముసుగు వేసుకుంది. అదే నిజం అనుకునే బ్రతికేస్తుంటుంది. ఈ ఇద్దరు వాళ్ళ చదువు కోసం కళాశాలలో చేరారు. కొన్ని రోజులకు ఇద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. ఆ అబ్బాయి బాగా చదివేవాడు. అందరితో స్నేహపూర్వకంగా ఉండేవాడు. తన స్నేహితులకు ఏదైనా కష్టం వస్తే ఆదుకుని ధైర్యం చెప్పేవాడు. ఆమె కూడా బాగా చదివేది. తనకు కోపం ఎక్కువని తన స్నేహితులు తనకి కొంచెం భయపడేవారు.
కానీ ఆ అమ్మాయి ముసుగు వెనక ఉన్న కొన్ని కొత్త రూపాన్ని చూస్తాడు. ఆమెకు ఉన్నది కోపం కాదు, కేవలం భయమే అని ఆమెకు తెలిసేలా చేయాలని అనుకున్నాడు. ఆమెకు మరింతగా దగ్గరయ్యాడు. ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఒకప్పుడు ఒంటరిగా ఉండే ఆమెకు తోడులా ఆ అబ్బాయి ఉండేసరికి ఎంతో ఆనందపడింది. ఆమె మీద చూసిన కేరింగ్ ఆమెలో ప్రేమను చిగురించేలా చేసింది. ఆమె ప్రతి చిన్న విషయానికి ఆ అబ్బాయి మీద కోపగించుకునేది. ఆ అబ్బాయితో కొన్ని రోజులు మాట్లాడేది కూడా కాదు. ఇలా జరిగిన ప్రతిసారి అబ్బాయి వెళ్ళి ఆమెను శాంతపరిచేవాడు. కారణం ఆ అబ్బాయికి ఆమె మనస్తత్వం ఎలాంటిదో తెలుసు కాబట్టి. ఇలా వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకున్న రోజుల కంటే ఆ అమ్మాయి కోపగించి మాట్లాడకుండా ఉన్న రోజులే ఎక్కువ. ఒకరోజు ఆ అబ్బాయి ఆమెను అడుగుతాడు, ఎందుకు ఇలా చేస్తున్నావని. మనకు ఎవరైనా ఎక్కువ ఇష్టమైతే వాళ్ళ మీద ఉన్న ఇష్టాన్ని ఇలా కూడా చూపిస్తారు అని చెప్పి వెళ్ళిపోతుంది. కానీ అబ్బాయికి మాత్రం ఎందుకు అలా చెప్పిందో అర్థం కాలేదు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఆ అబ్బాయి కూడా తనకే తెలియకుండా ఆమె ప్రేమలో పడుతాడు. ఆమెకు ఆ సంగతి చెప్పాలనుకుంటాడు. కానీ ఆమె ఎక్కడ దూరం పెడుతుందో అని భయపడి చెప్పలేకపోతాడు. ఇలా ఇద్దరు ఒకేలా ఆలోచించి వాళ్ళ ప్రేమను ఒకరితో ఒకరు చెప్పలేకపోతారు. ఇలా జరుగుతుండగా వాళ్ళ చదువులు పూర్తి కావస్తాయి. పరీక్షలు దగ్గరికి వచ్చాయి. పరీక్షలకు ఆఖరి రోజు రానే వచ్చింది. ఇద్దరూ పరీక్ష రాసి బయటకు వచ్చారు. వీరితో పాటు వాళ్ళ స్నేహితులు వచ్చారు. వారంతా ఒకచోట చేరారు. వాళ్ళు కాలేజీలో గడిచిన రోజులను గుర్తు చేసుకుంటూ అందరూ బాధపడుతుంటారు. కానీ వీళ్ళిద్దరూ మాత్రం నోటితో కాకుండా కళ్ళతో మాట్లాడుకుంటూ వారి ప్రేమను కన్నీళ్ల రూపంలో ఒకరితో ఒకరు చెప్పుకుంటారు. ఇక అందరూ ఒకరిని ఒకరు ఓదార్చుకుని ఎవరి ఇంటికి వారు వెళ్ళిపోతారు. ఆ అబ్బాయి అమ్మాయితో కలిసి నడుచుకుంటూ వెళ్తాడు. చాలాసేపు వీళ్ళిద్దరి మధ్య మౌనమే నడుస్తుంది. కొంచెం సేపటికి ఆ అమ్మాయి ఒక దుకాణం దగ్గర ఆగుతుంది. అక్కడ ఒక ఉంగరాన్ని కొని అది ఆ అబ్బాయికి తన గుర్తుగా ఉంచు అని చెప్పి ఆమె తన ఇంటికి వెళ్ళిపోతుంది. అబ్బాయి కూడా ఇంటికి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తరువాత పరీక్షల ఫలితాలు వస్తాయి. అందరూ పాస్ అవుతారు. ఆ అబ్బాయి పై చదువుల కోసం పట్టణం వెళ్ళిపోతాడు. అక్కడి కొత్త వాతావరణం ఏమీ కూడా అతనికి తృప్తినివ్వలేదు. తాను ఇష్టపడిన అమ్మాయి జ్ఞాపకాలే అతనికి తలపింపచేస్తాయి. ఇంకో పక్క ఆమె కూడా తన మనసులోని మాట ఆ అబ్బాయితో చెప్పలేకపోయాను అని బాధపడుతుంది. ఆ అమ్మాయి తన కుటుంబం వారంతా వేరే ఊరికి వెళ్ళిపోతారు. తర్వాత కూడా తన ప్రేమ విషయం ఆ అబ్బాయికి చెప్పాలని చాలాసార్లు ప్రయత్నించింది. కానీ చెప్పలేకపోయింది. ఆ అమ్మాయి ధైర్యం చేసి ఎలాగైనా తన ప్రేమని చెప్పాలని ఆ అబ్బాయికి ఫోన్ చేస్తుంది. ఆమె చెప్పడానికి ముందే ఆ అబ్బాయి తన ప్రేమను ఆ అమ్మాయికి తెలియజేస్తాడు. నీతో నా పరిచయం స్నేహంగా మారింది. ఆ స్నేహం నుండి ప్రేమగా చిగురించింది. నీతో ఉన్నప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నానో నాకు తెలుసు. అలాంటిది జీవితాంతం నువ్వు నా పక్కనే ఉంటే నేను ఇంకా సంతోషంగా ఉంటాను. ఇద్దరు వ్యక్తుల జీవితాంతం కలిసి బ్రతకాలంటే కావాల్సింది అభిరుచులు కాదు, అభిప్రాయాలు. నువ్వు కూడా నన్ను ఇష్టపడుతున్నావనే నమ్మకంతోనే నా మనసులో మాట ఇప్పుడు చెప్తున్నాను. ఆ నమ్మకానికి కారణం నా మీద ఉన్న ప్రేమ నీ కళ్ళల్లో నేను చూస్తాను. అది తెలుసుకోవటానికి ఇన్ని రోజులు పట్టింది. నువ్వు కోపగించి మాట్లాడకుండా ఉన్నా ప్రతిసారి నీ కళ్ళు నాతో మాట్లాడేవి. ఎన్నెన్నో కబుర్లు చెప్పేవి. నీ గుండెలో నా మీద ఉన్న ప్రేమ నీ కళ్ళు నాకు గుండెకు చేరవేసేది. ఇంతకాలం ఈ విషయం నీకు చెప్పకుండా తప్పు చేశానని ఇప్పుడు బాధపడుతున్నాను. నువ్వు లేకుండా ఇన్ని రోజులు నరకంలా గడిచింది. నువ్వు నాకు పక్కన ఉన్నంతవరకు అది నేను తెలుసుకోలేకపోయాను. నీ నుండి దూరంగా వెళ్తున్నప్పుడు నాకు తెలిసింది నేను నిన్ను ఇష్టపడుతున్నానని. మన ఇద్దరి మధ్య ఉన్న ఈ దూరాన్ని దూరం చెయ్యి. నీకు తోడుగా జీవితాంతం ఉంటాను అని ఆ అబ్బాయి తన ప్రేమను చెప్తాడు. అప్పుడు ఆమె ఆనందానికి అంతులేదు. దారం తెగిపోయిన గాలిపటం మళ్ళీ ఆ చిన్న పిల్లవాడి దగ్గరికి దొరికితే ఎంత సంబరపడతాడో అంతకంటే ఎక్కువ ఆనందం ఆమె ముఖంలో చేరింది. కారణం, ఆమె ఆ అబ్బాయితో చెప్పాలనుకున్న మాట ఆ అబ్బాయి చెప్పడం ఆమెకు చాలా సంతోషం ఇచ్చింది. అప్పుడు ఆమె ఇలా అంది, మనం ఇన్ని రోజులు దూరంగా ఉండొచ్చాం కానీ మన ఇద్దరి మనసులు దగ్గరగానే ఉన్నాయని నీతో మాట్లాడుతుంటే తెలుస్తుంది. ఉదయం నిద్ర లేవగానే మొదటి ఆలోచన, రాత్రి నిద్రపోయే ముందు చివరి ఆలోచన కూడా నువ్వే. నేను ఈ విషయమే చాలా రోజుల నుండి చెప్పాలనుకున్నా అని ఆమె తన ప్రేమను కూడా చెప్తుంది. అప్పుడు ఆ అబ్బాయి కూడా చాలా ఆనందపడతాడు. ఇలా ఇద్దరి ప్రేమ ప్రయాణం మొదలైంది. దూరంగా ఉండారనే పేరే కానీ ఎప్పుడూ ఒకరితో ఒకరు దగ్గరగా ఉండేవారు. వాళ్ళకి రోజులు ఎలా గడిచాయో కూడా తెలియలేదు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఒక అనూహ్యమైన ఘటన వీళ్ళిద్దరి మధ్య చోటు చేసుకుంది. ఆమె ఆ అబ్బాయి మీద కోపగించుకుని ఆ అబ్బాయితో మాట్లాడడం మానేస్తుంది. ఇలా కొన్ని నెలలు గడిచాయి. కానీ వాళ్ళిద్దరికీ ఒకరిపై ఒకరి ప్రేమ మాత్రం అలానే ఉంది. ఆ అబ్బాయి ఆమెతో మాట్లాడాలని ఎంతో ప్రయత్నించినా ఆమె మాత్రం ఆ అబ్బాయిని దూరం పెట్టేది. ఒక రోజున అబ్బాయి ఆమెతో ఎలాగైనా మాట్లాడాలని, అది కార్తీక మాసం కనుక రాత్రి గుడికి వస్తుందని తెలుసుకుని అక్కడికి వెళ్తాడు. ఆ అబ్బాయి వెళ్ళేసరికి ఆమె దీపాలను వెలిగిస్తూ ఆకాశంలో చుక్కల మధ్యలో చంద్రుడిలా ఎంతో అందంగా ఉంది. ఆమెను చూస్తూ అలానే ఉండిపోతాడు. అప్పుడు కూడా ఆమెతో మాట్లాడడం వీలు పడలేదు. తరువాత వీళ్ళిద్దరూ వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత ప్రతి ఒక్కరి జీవితంలో భార్యాభర్తల మధ్య గొడవలు సహజం. అలానే వీళ్ళిద్దరి మధ్య కూడా కొన్ని చిన్న చిన్న గొడవలు వాళ్ళ బంధాన్ని ఇంకా పెరిగేలా చేస్తాయి. ఇంతకీ వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఆ ఘటన గురించి మీకు చెప్పలేదు కదూ. నిజానికి వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి గొడవలు రాలేదు. వాళ్ళిద్దరూ దూరంగా లేరు. ఆ అమ్మాయి అబ్బాయిల దూరం పెట్టడం, గుడిలో దీపాలు వెలిగించడం ఇది అంతా ఒక ఆ అబ్బాయికి వచ్చిన కల. ప్రేమ అనే పదానికి అర్థం ఎప్పటికీ మారదు. కానీ ఈ కాలంలో కొత్త అర్థం మనమే వెతుక్కుంటున్నాం.